రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని శివకేశవ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శరన్నవరాత్రులను పురస్కరించుకుని నాలుగో రోజున అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారంలో భక్తులకు దర్శనమిస్తూ అమ్మవారు భక్తులకు ఆశీర్వచనం ఇచ్చారు. అమ్మవారికి పెద్ద సంఖ్యలో మహిళలు మంగళహారతులు భారీగా తీసుకువచ్చి ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి హరీష్ పంతులు మాట్లాడుతూ అమ్మవారు ఒక్కొక్క రోజున ఒక్కొక్క అవతారంలో భక్తులకు దర్శనమిస్తూ 9 రోజుల పాటు కుంకుమార్చనలు, అభిషేకాల వంటి కార్యక్రమాలు చేపడుతుండగా దేవాలయంలో అంగరంగ వైభవంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని దేవీ కృపకు పాత్రలు కావాలని, ప్రజలంతా పిల్లా పాపలతో, పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని, అందరూ బాగుండాలని ఆశీర్వచనం అందజేశారు.
భగవద్బంధువులారా, మా ముస్తాబాద్ గ్రామములో శివకేశవ దేవాలయం ఆధ్వర్యములో, శివకేశవ దేవాలయ ఆలయ కమిటీ ఆధ్వర్యములో అంగరంగ వైభవముగా శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవముగా నిర్వహించడం జరుగుతున్నది. కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు అమ్మవారు ఈ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో దర్శనమిచ్చినారు. అమ్మవారికి భక్తులందరిచే కూడా అభిషేకము, అదేవిధంగా కుంకుమార్చన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నది. కార్యక్రమాల్లో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారాన్ని పురస్కరించుకొని అమ్మవారికి మహానైవేద్య సమర్పణ, కుంకుమార్చనలు, అదేవిధంగా భక్తులందరిచే కూడా సామూహిక భజన, సంకీర్తన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా కార్యానుకూలంగా నిర్వహించడం జరుగుతున్నది. కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవి ఏకాదశి ద్వాదశి నుండి మా యొక్క దేవాలయం నందు, శివకేశవ దేవాలయం నందు బ్రహ్మోత్సవములు కూడా ప్రారంభమవుతాయి. 5 రోజుల పాటు అంగరంగ వైభవముగా.